Pigmentation వల్ల మీ పెదాలు కూడా బ్లాక్గాను డ్రైగా కనిపిస్తుందా? చూడండి, నా పెదాలు కూడా బ్లాక్గాను డ్రైగా కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఒక హోమ్ రెమెడీ చూపిస్తాను, మీరు కూడా ట్రై చేసి మీ పెదాలను కూడా పింక్ కలర్లో మార్చుకోవచ్చు. Don't worry, మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, అప్పుడే నేను చెప్పే టిప్ అనేది మీకు తెలుస్తుంది. లేట్ చేయకుండా మన వీడియోకి అయితే వెళ్దాం, నాతో పాటు మీరు వచ్చేయండి. మనకు కావాల్సింది లెమన్ అండి. లెమన్ మన పెదాల మీద అప్లై చేస్తే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఇది సిట్రిక్ యాసిడ్, విటమిన్ సి ఉంటుంది. మనకు బాడీకి ఎంతైతే విటమిన్ సి అవసరమో మన లిప్స్ కూడా మన ఫేస్ కూడా అప్లై చేసుకున్నప్పుడు దానికంటే బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇది పిగ్మెంటేషన్ని తగ్గించుకోవడమే కాదు, మీకు ఆ ఏరియాలో పెదాలు ఉండే ప్లేస్లో బ్లాక్గా ఉన్నా కానీ తగ్గిస్తుంది. కొంతమందికి డ్రై లిప్స్ అయి ఉంటాయి, ఊరికనే డ్రై అయిపోతూ ఉంటాయి, తడి ఉండదు, తేమ ఉండదు ఆ ప్లేస్లో. మీరు ఈ లెమన్ యూజ్ చేయడం వలన అక్కడ డ్రై ఉన్నా కానీ తగ్గిపోతుంది. ఏమైనా బ్లాక్గా ఉన్నా కానీ అది రిమూవ్ అవడానికి ఛాన్స్ అయి ఉంటుంది. అదైతే షుగర్ అండి, పంచదార. దాని షుగరు యాడ్ చేసేసి లెమన్ మీద మన పెదాలకి అప్లై చేయాలండి. అప్లై చేస్తే మనకి అక్కడ పిగ్మెంటేషన్ తగ్గుతుంది. డ్రైగా ఉండడం వల్ల మనం షుగర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి మన పెదాలకి మాయిశ్చర్ లాగా పనిచేస్తుంది షుగర్ అనేది. మీరైతే ఒక మిస్టేక్ చేయొద్దు. అది మీ లెమన్ ఉంటుంది కదా, లెమన్ని పళ్ళకు తగిలి బాగండి. అలా తగిలిస్తే అక్కడ పుల్లగా అవుతూ ఉంటుంది కదా, మేమే మీరు ఏమైనా ఫుడ్ తిన్నా కానీ, ఎందుకంటే ఆ పళ్ళల్లో ఎనామిల్ అని ఉంటుంది. లెమన్ తగిలినప్పుడు అక్కడ పుల్ల పుల్లగా అనిపిస్తుంది. మీరు ఏమైనా తినాలన్నా కానీ తినలేరు.
లెమన్ అయితే మంచిగా స్క్రబ్ అయితే చేసుకోండి.
మీరు ఎక్కువ హార్ష్గా అయితే స్క్రబ్ చేయబాకండి, పగిలి బ్లడ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి. పెదాలు అనేవి సెన్సిటివ్ పార్ట్ కాబట్టి మీరు అనేది స్మూత్గానే జెంటిల్ మసాజ్ అయితే చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే కొంచెం స్లోగానే రఫ్ అయితే చేయండి, హార్ష్గా అయితే రఫ్ చేయకూడదు, బ్లడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇలా రఫ్ చేయడం వల్ల, స్క్రబ్ చేయడం వల్ల మనకు ఇన్స్టెంట్ పెదాలు అనేవి పింక్ కలర్లో మారుతాయి. చూస్తున్నారు కదండి, నేను ఫాస్ట్ వీడియో స్టార్టింగ్లో మా లిప్స్ ఎలా ఉన్నాయి, నేను స్క్రబ్ చేయడం వల్ల నా లిప్స్ ఎలా ఉంది. ఫైవ్ మినిట్స్ అనేవి స్క్రబ్ చేసుకోండి. మీరు టైం చూసి స్మూత్గా స్క్రబ్ అనేది చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు అనేది అక్కడ వాష్ చేసుకోవచ్చు వాటర్తో, లేకపోయినా ఏదైనా స్మూత్ క్లాత్తో క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అక్కడ స్మూత్ క్లాత్ పెట్టే తుడిచేస్తానండి. మనం వాష్ చేయాల్సిన అవసరం లేదు, లాస్ట్లో అయితే వాష్ చేసుకోవచ్చు. అలాగే ఉంటే అక్కడ ఆ తేమ తడి అనేది ఉంటుంది కదా, టెక్చరు, మనం షుగర్ యాడ్ చేయడం వల్ల టే ఆ తడి అనేది జిడ్డు జిడ్డు అనేది అలాగే ఉంటుంది కాబట్టి మనం అలా ఉంచుకోవటం బెస్ట్. చూస్తున్నారు కదా, నేను లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించే అయితే.
అలాగే సెకండ్ హోమ్ రెమెడీ కూడా చెప్తాను. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అనేది గ్యారెంటీగా ఇస్తాను. ఫస్ట్ అయితే మీరు కామెంట్ చేయండి. పసుపు అండి, మన సెకండ్ హోమ్ రెమెడీకి కావాల్సింది పసుపు. ఇది బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది. మనం ఏంటి యాంటీబయాటిక్ సెప్టిక్ అయినా కానీ ఏమైనా మనకు పిగ్మెంటేషన్ తగ్గించడానికి కూడా ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ వచ్చేసి పసుపు అండి. సన్ ట్యాన్ రిమూవ్ చేయడానికి కూడా పసుపు అయితే బాగా హెల్ప్ చేస్తుంది. మన వీడియోలో సన్ ట్యాన్ ఎలా రిమూవ్ అవ్వాలని కూడా వీడియో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడు నేను పసుపుతో లెమన్తో అనేది నేను స్క్రబ్ చేసుకుంటున్నా స్మూత్గా. చూడండి, పసుపు అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి అక్కడ కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తుంది. నో ప్రాబ్లం, మనం వాష్ చేసేస్తే క్లీన్ అయిపోతుంది. ఆ లెమన్ కూడా యాడ్ చేయడం వల్ల బె ఈ రెండు బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాయండి. ఎందుకంటే లెమన్లో వైటమిన్ సి ఉంటుంది, అలాగే టర్మరిక్లో కూడా మన సన్ ట్యాన్ రిమూవ్ అవ్వడానికి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే స్లోగా మసాజ్ అయితే చేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా మసాజ్ అనేది సర్క్యులర్ మోషన్లో చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. చూస్తున్నారు కదా, చూపిస్తున్నాను లెమన్ అండ్ నా లిప్స్ మీద అప్లై చేసినప్పుడు ఎలా ఉంది అనేది. ఇది కూడా మీరు చూసి చేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా చేయకూడదు, లెమన్ని ఎక్కువ టైం కూడా పెట్టుకోకూడదు. ఇప్పుడైతే టైం చూసి మీరు వాష్ అనేది చేసుకోవాలి. ఏదైనా నీట్ క్లాత్తో క్లీన్ చేసినా బాగానే ఉంటుంది. నేనైతే క్లీన్ చేసుకుంటా, వాటర్తో అయితే వాష్ చేయను. మసాజ్ చేసుకోండి. అట్లీస్ట్ మీరు త్రీ మినిట్స్ అయినా మసాజ్ చేసుకోండి. ఈ ప్యాక్ అయితే మీ పిగ్మెంటేషన్ని తగ్గించడానికి, పెదాల మీద ఉండే బ్లాక్నెస్ని తగ్గించి, అలాగే డ్రైని తగ్గించి స్మూత్గా షైనీగా పింక్ కలర్లో మారడానికి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి. ఈ రెండు టిప్స్ కూడా, ఈ రెండు నేను అంతకుముందు వాడే మీకు చెప్తున్నాను. నేను ఎప్పుడైనా కానీ నేను యూజ్ చేస్తే మీకు చెప్తానండి. ఇందులో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, మీరు అయితే హ్యాపీగా వాడుకోవచ్చు. నో ప్రాబ్లం, don't worry అండి. సూపర్ అంటే సూపర్ ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది అనేది చూడండి. నేను ఫేస్